హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే చూశారు కదా, ఎగ్ షెల్స్, గుడ్డు తొక్కలు. గుడ్డు తొక్కలు ఇది ఏంటండి మంచి వీడియో అనుకుంటారు అందరం. ఫస్ట్ నుంచి ఉల్లిపాయ తొక్కలు, గుడ్డు తొక్కలు మొక్క మొదట వేసేస్తున్నాం కదా అనుకుంటారు కదా, అలా కాదండి. ఇప్పుడు మనం గులాబీ మొక్కలకి వేస్తున్నాం, చిన్నప్పటి నుంచి అందరికీ తెలిసిందే. గుడ్డు తొక్కలును ఉల్లిపాయ తొక్కలు గులాబీ మొక్క దగ్గర వేసేస్తారు అందరూ, పువ్వులు బాగా వస్తుంది. ఓకే, అది అంతవరకు కరెక్టే. అయితే దీన్ని ఒక మంచి ఫర్టిలైజర్గా, ఒక అంటే దీన్ని ఫర్టిలైజర్ అనాలా లేకపోతే సాలిడ్ లిక్విడ్ కూడా నాకు అర్థమవుతుంది. ఒక పౌడర్, మొక్కలకి ఒక బలాన్ని ఇచ్చే పౌడర్ అండి. దీని గురించి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. ఒక గులాబీ మొక్కలకే కాదండి, అన్ని రకాల కూరగాయ మొక్కలకు కూడా ఇవ్వచ్చు. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళి ఇవన్నీ తెలుసుకుందామండి, ఓకేనా?
సాలిడ్ కాదు, లిక్విడ్ కాదు, అలా ఉంటుంది అనమాట. అది ఇవ్వబోతున్నాను మొక్కలకు నేను. అదేనండి, అందరికీ తెలిసిందే, అది ఎగ్ షెల్స్ పౌడర్ అనమాట. ఎగ్ షెల్స్ పౌడర్ నేను చేసుకుని మొక్కలకి ఇవ్వబోతున్నాను. అది అదే గుడ్డు తొక్కలు. గుడ్డు తొక్కలు మనం ఇంట్లో ఏంటంటే గుడ్లు వాడుకునేటప్పుడు చక్కగా నా ఒక నా ఒక మహా ఐదు పది గుడ్లు కానీ ఎక్కువ వాడలేం కదా. అలా కాకుండా మనం ఏంటంటే అవి మనం మా కంపోస్ట్లో దానిలోకి వేసేస్తాము, లేదంటే కొంచెం గులాబీ మొక్క వేసేస్తాం మనం. అలా కాకుండా మన మొక్కలన్నిటికీ మనం చక్కగా ఎగ్ షెల్స్ పౌడర్, అదే గుడ్డు తొక్కలతో మంచి పోషకాహారం ఇవ్వాలి అనేసి అంటే అది మనం ఎక్కడ తెచ్చుకోవాలి ఏంటి అనేసి అంటే, ఇదిగోండి నేను చూశారు కదా ఎన్ని తెచ్చానో, ఈ బకెట్కి బకెట్ తెచ్చుకున్నాను. ఇవన్నీ కూడాను తెచ్చి చక్కగా ఎండబెట్టేశాను. ఎండబెట్టేసి ఇప్పుడు సిద్ధం చేసాను. ఎండబెట్టినప్పుడే కొంచెం కొద్దిగా నా నేను ఆ గోన్లోనే అలా పెట్టి నొక్కేయడం వలన అణిగిపోయాయి. అణిగిపోయి మొక్కలు ఉన్నాయి. ఇంకా ఎంత ఎంత మొక్కలు ఉన్నాయి కదా, వీటిని ఏం చేద్దాం ఎలా చేద్దాం అని అనేసి అంటే, ఇప్పుడు ఇవి నేను ఎక్కడ తీసుకున్నాను అంటే మన ఇంట్లో అయితే ఇంత ఎక్కువ రావు కదా, నేను ఎక్కువ కూడబెట్టాలి సంవత్సరాలు పెట్టేస్తుంది అనమాట. నేను ఇప్పుడు మనకి మార్కెట్లో నూడిల్స్ బళ్ళు ఉంటాయి, వాళ్ళు నూడిల్స్ బళ్ళ దగ్గర కంపల్సరీగా ఎగ్ వాడతారు. అలాగే బేకరీస్ ఉంటాయి, బేకరీస్ తయారయ్యే దగ్గర కూడా మీరు మనం మనకు మాట్లాడి వెళ్ళి ఇలాగ మాకు మొక్కలు కొంచెం కావాలండి, కొంచెం గోనె ఏదైనా పెడతాను దానిలో వేసి ఉంచరా అంటే చక్కగా ఉంచుతారండి. మొక్కలకి అనగానే ఎవరు కాదని అనరు. అలా మనం ఒకటి రెండు సార్లు వాళ్ళ దగ్గర ఏదో కొంటూ ఆ పరిచయం పెరిగింది అనేసి అంటే మాత్రం కంపల్సరీగా మనకి ఇస్తారు. మేము రెగ్యులర్గా మేము కేకులు అవి తీసుకున్న షాపు ఉంది, వాళ్ళ దగ్గర కొంచెం తీసుకున్నాను. అలాగే నూడిల్స్ బండి దగ్గర కూడా నేను ఒకసారి వీళ్ళ దగ్గర ఒకసారి వాళ్ళ దగ్గర తీసుకుంటాను అనమాట. ఒకేసారి ఒకే దగ్గర మాట మాట అడిగినా ఇస్తారా ఎవరో అని అనుమానం ఉంటుంది కదా, అందుకనమాట. అయితే నేను ఇది మాత్రం ఒక బేకరీలో తీసుకున్నానండి. చక్కగాను బేకరీలోని అడిగి తీసుకున్నాను. చక్కగా మేడం నాకు గోన్లో వేసి మీ మొక్కలంటే ఇష్టం కదా తీసుకెళ్ళి పెంచండి అని అనేసి ఇచ్చారు. ఇప్పుడు దీన్ని చక్కగా నేను ఎండబెట్టేసానండి, చూసారు కదా ఎండబెట్టేసాను. ఎండబెట్టేసి తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని చక్కగా నేను ఏ విధంగా మొక్కలకి ఇస్తాను అనేది నేను చెప్తాను. అసలు ఎందుకు ఇవ్వాలి ఎగ్ షెల్స్, ఎందుకు ఇవ్వాలి అనేసి అనుకుంటే మాత్రం ఇందులో మంచి కాల్షియం అండి, మంచి కాల్షియం ఉంటుంది చక్కగాను. కాల్షియం మొక్కలకి చాలా అవసరం అన్నమాట. చాలా రకాల డెఫిషియన్సీకి, అదే ప్రాబ్లమ్స్కి, మొక్కల ప్రాబ్లమ్స్కి కూడా ఇది క్లియర్ చేస్తుంది. ప్రాబ్లమ్స్ క్లియర్ చేయడమే కాకుండా మొక్కను బలిష్టంగా తయారు చేస్తుంది. అదే కాకుండా మనం రోజు లిక్విడ్స్ ఇస్తూనే ఉన్నాం, మీరు చూస్తున్నారు, కడునీళ్ళు ద్రావణం అవ్వచ్చు, అరటిపళ్ళు ద్రావణం అవ్వచ్చు, మన ఇంట్లో పాడైపోయిన ప్రతి వేస్ట్ మనం లిక్విడ్ రూపంలో ఇస్తున్నాం, రైస్ వాటర్ అలాగా అన్నీ, అదే అన్నం అన్నం నానబెట్టిన నీళ్ళు అవన్నీ కూడాను. అయితే అది పాపం వాటికి కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్ తినాలనిపిస్తుంది కదా మనలాగే. ఇప్పుడు మనకేంటంటే రోజు ఒకే కూర తినం అస్సలు, మళ్ళీ ఈ రోజు వండే కూర నాలుగు రోజుల వరకు ఆ కూర జోలికి వెళ్ళాం మనం, వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా భగవంతుడు మనకి అన్ని రకాల కూరగాయలు ఇచ్చాడు కాబట్టి ఒక్కొక్కటి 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 చేసుకుంటూ తింటున్నాం అనమాట. అలాగే పాపం మొక్కలకు కూడా కొంచెం డిఫరెంట్గా తినాలనిపిస్తుంది కదా, అప్పుడప్పుడు ఇలాంటివి ఇవ్వండి, అద్భుతంగా ఫీల్ అవుతాయి మొక్కలు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి. దాన్ని ఇప్పుడు మనం ఏ విధంగా చేయాలనేది నేను ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు ఎండబెట్టేసి తెచ్చేసుకున్నాను కదా, దీన్ని ఏంటంటే ఇప్పుడు మిక్సీ పట్టాలి అంత ఎక్కువ అనేసి అంటే మిక్సీ పాడైపోతుందండి. దీన్ని శుభ్రంగా నేను ఈ విధంగా వేసేసుకుంటాను. ఇందులో వేసేసుకొని దీని నిండా చక్క బాగా అయిపోద్దండి. మిక్సీలో ఎంత ఎక్కువ అవ్వదు కదా, తొందరగా అయిపోద్ది కూడాను. ఇప్పుడు ఇలాంటి తపేల్లో వేసుకొని ఇదిగోండి ఇలాంటి బండ ఉంది కదా, ఈ పచ్చడి బండ, ఈ విధంగా దంచేస్తాను అనమాట. మేము ఎక్కువ మాకు ఎందుకు ఇది అలవాటు అనేసి అంటే మాకు ఇక్కడ మిరపకాయలు కూడా ఎండబెట్టి మేము దీంతో కొంచెం గుండ చేసి ఇస్తామన్నమాట, అంటే ముక్కలు చేసి. మాకు మాకు మిల్లీల కారం మిల్లీల కొన్ని ప్రాంతాల్లో డైరెక్ట్ మిరపకాయలు పట్టుకెళ్ళి ఆడేస్తారు. మా ప్రాంతాల్లో ఉన్న మిల్లీలు ఏంటంటే మిరపకాయలు దంచిస్తేనే పౌడర్ చేసి ఇస్తారనమాట. అప్పుడు నేను ఇది ఇలా వాడుతుంటాను. దీన్ని పచ్చడి బండ అంటారు. రోడ్ అదే దీన్ని అదే చిన్న రోకల్లాగా ఉంది కదా ఇదనమాట. దీంతో ఈ విధంగా కొట్టేస్తే చక్కగా అయిపోద్దండి. చాలా ఎక్కువ మొత్తంలో ఒకేసారి అయిపోద్ది అనమాట. అసలు ఇప్పుడు నేను వేసింది ఇంకా తక్కువ, ఇంకా వెయ్యొచ్చు. దీని నిండా వేసి కూడా ఈ విధంగా చేసేయవచ్చు నేను. ఇది రెండు సార్లుకి అయిపోతుంది అనమాట. ఈ విధంగా కొట్టేస్తే ముక్క ముక్కలు అయిపోతుంది చక్కగా. చూసారు ఎలాగ అయిపోతుందో? చక్కగా ఎండబెట్టేసాము ఒకటి కదండి, ఎండబెట్టేసినవి ఇలాగ అయిపోతుంటుంది. నేను ఆల్రెడీ గోన్లో వేసి కొంత నలిపేసాను, మిగతాది ఈ విధంగా అయిపోతుంది. దీన్ని చక్కగా ఒక గుప్పుడు గుప్పుడు మొక్కలకి ఇచ్చేద్దామండి. ఈ విధంగా నేను దంచేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా దంచుకోవచ్చు. మీ దగ్గర కొద్ది కొద్దిగా ఉంటే చక్కగాను మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు ఓపిక ఉంటే. నాకు ఒకేసారి పని అయిపోవాలి, ఎక్కువ ఉన్నాయి కదా ఇవన్నీ మిక్సీలో ఏం పట్టుకొని కూర్చుంటాంలా అనేసి <laughs> ఇలా ప్లాన్ చేశాను. మీరు మీకు మీ ఓపికగా కొంచెం మిక్సీలో చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది దంచుతుంటే చాలా సరదాగా ఉంటుంది, ఎందుకంటే చిన్నప్పుడు అప్పుడు అన్నీ మరి పిండ్లు అన్నీ ఇలాగే దంచుకునేవారు కదా, ధాన్యము అన్నీ కూడాను. అవి మర్చిపోయాము. ఇప్పుడు మన <laughs> గార్డెన్లో ఆ పనులన్నీ మళ్ళీ మనం రిపీట్ చేస్తున్నాము. ఓకే అండి, చాలా సరదా సరదా పనులు అనమాట. ఇదే పెద్ద కష్టమైతే నాకు అనిపించలేదు, చక్కగా నిలబడేలా దంచేస్తున్నాను కదా నేను, అందుకే నాకు పెద్ద కష్టం అనిపించలేదు. అదే నీ మెత్తనే కదండి, చూసారు ఎంత మెత్తగా అయిపోయిందో. అంటే మిక్సీలో వేస్తే ఇంకా పౌడర్ కూడా అయిపోద్ది కదమ్మా అనుకోవచ్చు మీరు. ఓకే అండి, మీరు మిక్సీలో వేస్తే మిక్సీలో వేసేయండి.
త్వరగానే అయిపోయిందండి. చూడండి వచ్చి ఈ మాత్రం అయిపోతే చాలన్నమాట. చూసారు ఎలా అయిపోయిందో? ఈ మాత్రం చాలండి. మిక్సీలో వేసుకుని చక్క పౌడర్ లాగా అయిపోయి మట్టిలో త్వరగా కలిసిపోద్ది. కానీ ఇది ఇలా కూడా చేసుకోవచ్చు. ఇది లేని వాళ్ళు, ఈ సదుపాయం లేని వాళ్ళు మిక్సీలో వేసేసుకోండి పౌడరు. కానీ గుడ్ ఎగ్ షెల్స్ మాత్రం చక్కగాను మీరు న్యూడిల్స్ బండి దగ్గర అడిగితే కంపల్సరీగా ఇస్తాడు. వాడు కాలంలో పారేయడమే కదా, ఇస్తాడు కంపల్సరీగాను. చూసారా? ఇప్పుడు దీనిలో నేను ఇంకొకటి కూడా కలిపి నేను ఇస్తాను. ఓకే అండి, ఇంకొక ఇంకొకసారి దంచేద్దాం. ఇవి ఎండిపోవడం వలన అసలు స్మెల్లే లేదండి. ఆ స్మెల్ వచ్చేస్తాయేమో అసలు అనుకున్నాను, కానీ పట్టుకొచ్చినప్పుడు ఏదోలా అనిపించింది. కానీ తర్వాత ఎండిపోయిన తర్వాత మాత్రం చక్కగా హ్యాపీగా ఉంది. అసలు ఆ గుడ్డు పట్టుకున్నా మన చేతికి కూడా స్మెల్ అదేం లేదు. ఎండిపోయి పలపల్లాడిపోతే తొందరగా నలిగిపోయింది అనమాట. ఈసారి కొంచెం ఎక్కువే వేస్తున్నాను ముందు దాని మీద, ఎందుకంటే బాగానే అయిపోతుంది కాబట్టి. ఇది దంచుతుంటే మీకు ఏం గుర్తొస్తుంది? <laughs> మాకు మాకైతే బాలకృష్ణ పాట ఒకటి గుర్తొస్తుంది అనమాట. సుహాసిని బాలకృష్ణ ఒక సినిమా ఉంటుందండి, పేరు మర్చిపోయాను, కానీ దానిలో ఉంటుంది కదా, దంచవే మేనత్త కూతురా అనేసి, వడ్లు దంచవే నా గుండెలు అదరా అనేసి. మనం ఏంటంటే మనం మనం వడ్లు బదులు గుడ్డు తొక్కలు దంచుకుంటున్నాం. ఎందుకు? మన మొక్కలకు మంచి పోషకాలు ఇవ్వడానికి, వాటికి డిఫరెంట్ ఒక మంచి ఎన్వి ఫుడ్ పెట్టడానికి అనమాట. ఇది చూడండి మొక్కలు, ఇది ఇచ్చిన వారం రోజుల తర్వాత చూడండి మొక్కలు ఎంత బాగుంటాయో, మంచి బలం వస్తుందంట, కాల్షియం లభిస్తుంది మొక్కలకి. కాబట్టి ఒక్కసారైనా సరే అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా మనం చేస్తూ ఉండాలి. అయిపోయిందండి చక్కగా, ఇది కూడా ఫాస్ట్గానే అయిపోయింది. చూసారా? చూద్దరు కానీ రండి ఒకసారి. ఇదిగోండి చక్కగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే నేను ఇందులో ఇంకో మిశ్రమం కూడా కలుపుతాను నేను. మొత్తం ఎంత వచ్చిందండి, అబ్బా <laughs> ఎంత హ్యాపీగా ఉందో. ఎంత వచ్చింది మొక్కలకి నేను ఎంత మంచి పోషకాహారం ఇవ్వబోతున్నాను అనేసి ఒక ఆనందం. అయితే ఇది డైరెక్ట్గా ఇలా ఇచ్చేయవచ్చు, ఏం కలపక్కర్లేదు. కాకపోతే నా దగ్గర చూసారా ఇది ఉందన్నమాట, బూడిద తెలుసు కదండి. ఇది బూడిద అంటే చెక్క మన పొయ్యిలోది వచ్చింది బూడిద, యా వుడ్ యాష్ అంటారు కదా అదనమాట. దీంతో చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దీని గురించి నేను ఎలా ఎలా వినియోగించుకుంటున్నాను అనేది కూడా ప్రతి వీడియోలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తాను. ఈరోజు నేను బూడిదని ఎలా వినియోగించుకుంటున్నానంటే దీని ఎగ్సెషన్లోని నేను ఇలాగ ఈ గుడ్డు తొక్కల్లో దీన్ని కలిపిస్తాను అనమాట.
దీనిలో ఉండేది కూడా చాలా మంచి మంచి మొక్కలకి అవసరమైన తెగులు. మెయిన్ ఇది నాకు ఆవు పిడకలతో కాల్చిన బూడిదండి. మాకు ఆవులు పెంచిన వాళ్ళు ఉన్నారు, పాలిస్తున్న వాళ్ళు, వాళ్ళు పిడకలు పెట్టి ఆవుకి దానాలు అవి ఉడకబెడతారు కదా. ఆ ఉడకబెట్టినప్పుడు ఆ బూడిద వస్తుంది కదా, కర్రలు పొయ్యి పెట్టినప్పుడు చెప్పాను అనమాట, నా మాకు కొంచెం ఉంచండి, పక్కకు పెట్ట పెట్టండి మాకు మొక్కలకి అనేసి అంటే, మనం గోను ఏదైనా పట్టుకెళ్ళి పెట్టేయాలండి. అక్కడ పెడితే వాళ్ళు కొంచెం శ్రద్ధ ఉంటుంది అనమాట. వాళ్ళే గోను తీసుకొచ్చి దాచి ఇవ్వాలంటే ఇవ్వరు. అందుకు నేను ఏంటంటే గోను పెట్టేస్తాను, వాళ్ళ దగ్గర పెట్టేస్తే ఇలా వేసి ఉంచారు. దీన్ని ఇప్పుడు ఈ విధంగా కలిపి ఇదే అది కలిపిస్తాము. డైరెక్ట్గా ఇది ఆవు పేడది కదండి, కొంచెం వేడి చేస్తుందని కొంచెం ఈ విధంగా ఇస్తున్నాను. దీన్ని మాత్రం మనం బూడిదని మొక్కల తెగుళ్ళకి వాడుకోవచ్చు, మొక్కల మీద జల్లొచ్చు, చిక్కుడికి, పేను బంకకి, ఆనపాదులు ఏమైనా బాగాలేకపోయినా తెగులు వచ్చినా కూడా చక్కగా దాన్ని జల్లొచ్చు. నేను ఈ విధంగా దీన్ని కలిపి ఇప్పుడు చక్కగా నేను మొక్కలకి మొదటనే ఇస్తాను. ఏ విధంగా ఇవ్వాలి, ఏ మొక్క ఎంత ఇవ్వాలి అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. అలాగే మీకు ఏది వీలైతే అది చేస్తూ ఉండండి. ఇందులో ఇప్పుడు ఇది కలిపాను కదా, పాపం ఇది కలపపోతే మరి ఇవ్వకూడదేమో అనుకోకండి. చక్కగా మీరు మీరు ఆ గుడ్డు తొక్కలు అలా పౌడర్ చేసి ఇచ్చేవచ్చు, డైరెక్ట్గా కూడా ఇచ్చేయవచ్చు. ఇప్పుడు దీన్ని మనం మొక్కలన్నిటికీ వేసేద్దాం. పట్టుకెళ్ళి చక్కగా పట్టుకెళ్ళి మొక్కలకు వేసేద్దాం.
ఇప్పుడు ఇది ఏ ఏ మొక్కలకి ఇవ్వాలి, ఏ ఏ మొక్కలకి ఇవ్వాలి అనేసి అంటే అన్ని రకాల పళ్ళ మొక్కలకి, అన్ని రకాల కూరగాయలకి, ఆకుకూరలకి అన్నిటికీ ఇవ్వచ్చండి చక్కగా. మనకి క్రోటన్స్కి అక్కర్లేదు, క్రోటన్స్ మన సాయిల్ మిక్స్లో చేసి పెట్టేస్తాం కాబట్టి, సాయిల్ మిక్స్ అన్ని కలిపి చేసి పెట్టేస్తాం కాబట్టి వాటికి ఇలాంటి ఏమి ఇవ్వక్కర్లేదు. చక్కగా మంచిగా వాటరింగ్ ఇస్తూ ప్రూనింగ్ చేస్తూ ఎప్పుడు కూడా పైన క్లీన్ చేసేస్తే సరిపోద్ది అనమాట. అందుకు దీన్ని మాత్రం మన కూరగాయలు మనకు ఆహారంగా తీసుకున్న వాటికి ఇస్తే మొక్క అవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఆ కూరగాయలు కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఓకేనా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేద్దాము మొక్కలకి ఇవ్వడం. అయిగోండి ఆ చివరి నుంచి స్టార్ట్ చేసుకొస్తాను. అక్కడ మల్బరీ ఉంది కదా, అక్కడ మల్బరీ ఉంది చూడండి. మచ్చి మా మల్బరీ ఎక్కడుంది అనుకుంటున్నారు? ఒకసారి దీన్ని పెద్ద డ్రమ్ములో నుంచి రీపాట్ చేశాను. దీన్ని దీన్ని పెద్ద డ్రమ్ములో నుంచి రీపాట్ చేశాను. అదొక వీడియో చేశాను. ఎంత పెద్ద మొక్కని మనం రీపాట్ చేయొచ్చు భయపడకుండా అనేసి చేసి చూపించాను. నాకు కింద డ్రమ్ము పగిలిపోయింది. అది పగిలిపోయినప్పుడు ఈ డ్రమ్ములోకి మార్చాను అనమాట. నేను మార్చినప్పుడు ఇది ఒక వీడియో చేశాను. మీ ఒకవేళ మీకు డౌట్స్ ఉంటే మీరు ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు ఇటువంటి పళ్ళ మొక్క ఇప్పుడు నేను ఎంత ఎంత ఇస్తాను, చాలా పెద్ద మొక్క కాబట్టి చక్కగా ఇప్పుడు కొంచెం ఎక్కువే ఇస్తాను. మొక్క మొక్కలకు మనం ఎప్పుడైనా ఇచ్చినప్పుడు ఏంటంటే మొక్క మొదట ఏది వేయకూడదండి, ఇలా చిగ చివరినే వెయ్యాలి. ఇదిగోండి ఇక్కడ చింత మొక్కలు పెట్టుకున్నాను కదా, నేను చేస్తాను చక్కగా ఆకులన్నీ కోసేసి పచ్చడి చేసేసాను నేను. ఇదంతా కూడా అయిపోయింది. ఇదంతా చింతాకులండి, చింత చింతపిక్కలు వేసుకున్నాను. ఇదిగోండి ఇలా చింతపిక్కలు వేసుకున్నాను. వేసుకుంటే ఇలా వచ్చిన చింత అయింది. ఎప్పటికప్పుడు చింతాకులు కోసుకుని పచ్చడి పప్పులోకి వేసుకుంటాను. ఇప్పుడు ఈ మొక్క ఏంటంటే ఇలా చుట్టూరు ఇలా వెయ్యాలండి.
ఇలా వెయ్యాలన్నమాట. ఇలాగ రెండు మూడు గుప్పులు, ఎందుకంటే పెద్ద మొక్క కాబట్టి ఎక్కువే వేయొచ్చు. ఓకే అండి, ఈ మాత్రం సరిపోతుంది. అలాగే దొండుసిరి, ఇంకా క్రాప్ రాలేదు, ఇది దొండుసిరి అనమాట. ఈ ట్యాంక్ పక్కన ఇది కూడా ఉంది. ఈ దొండుసిరి కూడా ఇది కాయ మొక్కలు కాబట్టి దీనికి కూడా కొంచెం ఎక్కువగానే ఇవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి ఇలా చిన్న చిన్న మొక్కలు ఇప్పుడు రైస్ బ్యాగ్లో పెట్టుకున్నాను. చిన్న మిర్చి మొక్క అనమాట. ఇది మిర్చి మొక్క. ఈ మిర్చి మొక్కకి ఇలా దీనికి కూడా చుట్టూరు కొంచెం ఈ మాత్రం సరిపోతుందండి. ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇది వంగ, నాకు ఐదు లీటర్ల వాటర్ క్యాన్లో ఉంది ఇది. దీనికి ఇలాగ ఒక గుప్పుడు ఈ విధంగా ఈ గుప్పుడు వేసేస్తే దీనికి మంచి భోజనం పెట్టినట్టే అనమాట. ఇలా అన్నిటికీ కూడా గుప్పుడు గుప్పుడు వేసుకోండి. చిన్న మొక్కలకి, పెద్ద మొక్కలకి కొంచెం ఎక్కువ వేయండి. అలాగే నాకు ఇక్కడ చూస్తారు కదా, ఇది కలగూర గంప అనమాట. అన్ని రకాల కూరగాయల మొక్కలు దీనిలో ఉంటాయి. అంటే ఇది పచ్చిమిర్చి ఉంది, గోంగూర ఉంది, నా కింద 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 మొత్తం అన్ని కొంచెం వంగ మొక్కలు అవన్నీ కలిపి ఉన్న చిన్న చిన్నవి అనమాట వంగ మొక్కలు ఉన్నాయి. వాటికి ఇప్పుడు ఏంటంటే ఈ చక్క ఇలా ఈ విధంగా వేసేస్తాను నేను. అన్నిటికి కలిపి కుండీలోని కొంచెం ఇలాగ జల్లేస్తాను. కొంచెం పెద్దది కాబట్టి ఇందులో చాలా రకాల టమాటోలు అన్నీ పెట్టుకున్నాను నేను. అలాగే ఈ డ్రమ్లో కూడా మొక్క ఉంది కదా, దానికి ఇంక లేదండి, ఇంక అన్నిటికీ ఇంక ఇదే అదని లేదు, లైన్గా చక్కగా. ఇది యాపిల్ బేరు, దీనికి రెండు గుప్పుళ్ళు ఇస్తున్నాను. దీని ఏజ్ పెద్దది, పెద్ద మొక్క కాబట్టి రెండు గుప్పుళ్ళు ఇస్తున్నాను. ఇది మాత్రం ఎక్స్పెషల్. ఇది ఒకటి చూడాలండి, మునగ. మునగకి చాలా ఇష్టం అండి మా మునగ. దీనికి కాయలు హార్వెస్ట్ చేశాను కదా, ఇది కూడా మంచి పోత దశలో ఉంది. ఈ మునగకి నేను ఇంతకుముందు మునక్కాయలు హార్వెస్ట్ చేశాను, మూడు మునక్కాయలు హార్వెస్ట్ చేశాను, ఎక్కువ రావట్లేదండి అని అనేసి. ఇప్పుడు ఎందుకు రావో చూద్దాం మనం. ఇప్పుడు చక్కగా వస్తాయి, కానీ దీన్ని కొంచెం ఎక్కువ వెయ్యాలి. మునగ మునగకు మాత్రం అండి చేపలవి కూడాను, అంటే చేపలు కడిగిన నీళ్ళు, చేపల పొట్టు ఉంటుంది, దాన్ని మట్టిలో కలిపేస్తే దాన్ని మొదటిని పెట్టడం, మొదటిని అంటే అదే సైడ్కి పెట్టడము అలాంటివి. తర్వాత ఇలాగ ఎగ్షెల్స్, ఇది మునగ చెట్టుకి చాలా బాగా మంచి బలాన్ని ఇస్తుందండి. దీనికి చాలా కొంచెం బలం అవసరము, ఎందుకంటే నేలలోనైతే అక్కర్లేదు కానీ ఇక్కడ మాత్రం అవసరము. దీన్ని మాత్రం కొంచెం ఎక్కువగానే ఇస్తాను నేను, మునగ మొక్క కొంచెం ఎక్కువ ఇస్తున్నాను. అలాగే ఇక్కడ నాకు తులసి కూడా ఉంది, మెడిసినల్ ప్లాంట్ అది. ఇక్కడ సైడ్ ఇంకా చూసారు కదా, నాకు మల్చింగ్ కోసం నేను ఇలాగ ఆకుకూరలు కూడా పెట్టుకుంటాను నేను. ఓకే అండి, లైన్గా వేసుకెళ్ళిపోదాం, ఇంకెందుకు ఆలస్యం. అన్నిటికీ లైన్ లైన్గా కొంచెం కొంచెం. ఇదిగోండి చిన్న చిన్న లేత మొక్కలు ఇవి.
ఇది కొన్ని రోజులు చక్కగా మట్టిలోకి డైల్యూట్ అయిపోయి మంచి మనకి పోషణ ఇస్తుంది. ఇది దీనికి ఎక్కువ అక్కర్లేదండి. ఇది బోగన్ విల్ల. దీనికి ఎందుకు వేయట్లేదంటే ఈ పూల మొక్క దీనికి మన క్లైమేట్లో ఎనర్జీ సరిపోతుంది. మన ప్రత్యేక పోషకాలు ఇవ్వక లిక్విడ్స్ అన్నిటికి ఇచ్చినప్పుడు ఇస్తాను. ఇప్పుడు ఇది మాత్రం ఇవ్వడం లేదనమాట. ఇది మీకు ఒక మంచి బోన్ మీల్ లాగా ఉపయోగపడుతుందండి. మీకు ఇది మొక్కలకి మనం బయట కొనేసి తెస్తారు కదా, అందులో ఏం కలుపుతారో ఏ యూరియాలు కలుపుతారో మనకు తెలియదు కదా. ఇది మంచి బోన్ మీల్ లాగా మనకు ఉపయోగపడుతుంది అనమాట ఇలాగ మిశ్రమం చేసుకోవడం వల్ల. ఇది ఒక రకం మునగ మొక్క, ఇది వేరే టైప్ ఇది. అయితే ఇది నేను ఆకుల కోసం నేను ఒకటి ఆకులకి ఒకటి కాయలకి అలా డిఫరెంట్ డిఫరెంట్గా పెంచుతూ ఉంటాను అనమాట. దీన్ని కొంచెం ఎక్కువే వేస్తున్నాను ఎందుకంటే పెద్ద మొక్క కాబట్టి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా ప్రతి మొక్కకి ఇవ్వడం చూపిస్తే మీకు వీడియోలు ఎంత అయిపోతుంది. ఇలాగ అన్ని మొక్కలకి కూడా ఈ విధంగా ఇచ్చడమే. ఇది ఒకటి చూపించాలనుకుంటున్నాను, అడుగు మామిడి మొక్క. ఇది ఇది కూడా కొంచెం ఫలవృక్షం కాబట్టి, పెద్ద మొక్క కాబట్టి దీన్ని కూడా కొంచెం ఎక్కువ ఇలాగ ఇస్తున్నాను. అడుగు మామిడి రెండు ఉంటాయి మీకు తెలుసు కదా, నాకు గిఫ్ట్గా వచ్చినవి. చూడండి ఫ్రెండ్స్, ఇంతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేసి వేసుకెళ్ళిపోవడమే ఇంకా అన్ని రకాల మొక్కలకిను. ఇది క్యాబేజీ, ఇదే చక్కగా ఇంకా బల్బ్ రెడీ అయింది. ఇది ఇది చూడండి ఒకసారి, మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను మీకు, నాకు ఇంకా బల్బ్ రెడీ అవ్వలేదండి అని అనేసి. కానీ నేనేం చేశానంటే చూపించాను కదా, మొత్తం చుట్టూ ప్రూనింగ్ చేసాను ప్రూనింగ్ చేసాను చుట్టూరు ఏం చేశానంటే చక్కగానే ఈ ముదురాకులన్నీ కూడా నేను ప్రూనింగ్ చేసేసాను. ప్రూనింగ్ చేసేసరికి ప్రూనింగ్ చేసి దీన్ని ఈ విధంగా కప్పి ఉంచాను, ఎండది ఎండ తగలకుండాను. తర్వాత సాయంత్రం పూట తీసేస్తున్నాను, ఉదయాన్నే ఎండ ఎండకి పాడైపోతుంది అనమాట. ఆకు జాతి కదండి, పాడైపోద్ది. మూత పెట్టి ఉంచుతాను అనమాట. దానికి కూడా వేసాను ఇలాగ. ఇంకా మనం ఇలాగ ఒక్కొక్క మొక్కకి వేస్తుంటే వీడియోలు ఎంత అయిపోతుంది ఫ్రెండ్స్, ఇంకా చూసుకోండి. ఇలా ప్రతి మీ గార్డెన్లో ఉన్న ప్రతి మొక్కకి ఈ విధంగా ఇచ్చుకుంటే మంచిగా మంచి ఫర్టిలైజర్స్ మనకి వేస్ట్ ఆఫ్ మెటీరియల్తోనే మొత్తం నేను చూపిస్తున్నాను కదా. నేను ఎప్పుడూ కూడా నేను అవి తెప్పించాను ఇవి తెప్పించాను
ఇవి చూడండి అనేసి నేను ఏది చూపించలేదు. నేను చేసే విధానం అంతా, నా గార్డెనింగ్ విధానం అంతా కూడా వేస్ట్ మెటీరియల్తోనే, జీరో బడ్జెట్తోనే అవుతుందన్నమాట.
ఓకే అండి, మీరు కూడా ఇలా మంచిగా చేసుకోండి. మీ కుటుంబానికి మంచి పోషకాహారాలు మీ ఇంట్లో మీరే తయారు చేసిన వాళ్ళు అవుతారు. మీరు చేస్తున్న మీరు చేస్తున్న గార్డెనింగ్ అయితే తక్కువ కాదండి. ఎందుకంటే ఒక జాబే అంటాను నేను మాత్రం. ఆర్గానిక్ ఫుడ్ తయారు చేసే ఫార్మర్, రైతు వ్యవసాయం పండించడం అతని వృత్తి. ఇప్పుడు హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ ఖాళీగా అనుకో అనుకోకండి, గార్డెనింగ్ చేయడం కూడా మీరు ఒక జాబ్ చేస్తున్నట్టుగానే లెక్క. ఎందుకంటే మీ కుటుంబాన్ని ఆరోగ్యంగా తీర్చిదిద్దుకుంటున్నారు, మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకుంటున్నారు, ఆనందంగా ఉంచుకుంటున్నారు. మీరు ఆనందంగా ప్రశాంతంగా గార్డెన్లో పనిచేస్తూ మంచి ఆలోచనలతో ప్రశాంతంగా ఉంటే కుటుంబంతో మంచిగా గడపగలరు, మంచి ఆలోచనలతో హ్యాపీ హ్యాపీగా ఉండగలరు, చిరాకులు కోపాలు ఏముండవు. అందుకు కాబట్టి నేను నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను గార్డెనింగ్లో పనిచేయడం వలన. మీరు కూడా ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తూనే దాన్ని అలాగ వృద్ధి చేసుకుంటూ వెళ్ళండి. ఒకేసారి మేము ఇంత పెద్ద గార్డెన్ చేయలేమని అనుకోవద్దు. ఎంతో కొంత మీకు ఎంత ప్లేస్ ఉంటే అంత చేయండి అని బ్రతిమాలుతున్నాను కదా, అంతేనండి నా కాన్సెప్ట్, ఇంకేం లేదు. మీరు ఎంత చేయగలిగితే అంత చెయ్యండి. ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్తోనే వాటిని చెయ్యండి, మంచి పోషకాలు లభిస్తాయి మనకి. మీరు బయట నుంచి ఏమీ కొనక్కర్లేదు. ఇదండి, ఓకేనా? నేను ఇదే విధంగా మొక్కలన్నిటికీ ఇచ్చేసి వస్తానే.
ఫ్రెండ్స్ ఇంక చూశారు కదా, హ్యాపీగాను నేను ఇలా అన్ని మొక్కలకి ఈ విధంగా నేను ఇచ్చుకొచ్చేసాను. ఇప్పుడు ఈ మొక్కలకి ఏం చేస్తామంటే కొంచెం గొప్పి తవ్వాలండి. ఎందుకంటే తవ్వకపోతే ఇది పైన అలా ఉండిపోతుంది కదా. ముందుగా గొప్పి తవ్వి అయినా కూడా మనం ఈ పౌడర్ ఇవ్వచ్చు, లేదంటే ఇచ్చిన తర్వాత అయినా తవ్వచ్చు. నేను నేనేం చేస్తానంటే కొంచెం లూజ్ లూజ్గానే ఉందిలే మట్టి, గట్టిగా ఏం లేదు కదా అనేసి నేను ముందుగానే వేసేసాను. వేసిన తర్వాతే నేను ఈ విధంగా కలుపుతున్నాను. ఈ విధంగా మట్టిలో కలిపేస్తే త్వరగా అది డై మట్టిలో కలిసిపోతుంది అనమాట. గొప్పి తవ్వడం అంటే ఏంటండి అని మళ్ళీ కామెంట్ పెడతారేమో, చుట్టూ కదిలించడం. మరి మీ ప్రాంతంలో ఏమంటారో తెలియదు, మా విజయనగరంలో మాత్రం మొక్కలకి గొప్పి తవ్వడం అనే అంటారు. చుట్టూరు ఈ విధంగా మేము కదిలించడం అనమాట. ఇలా తవ్వేస్తే చక్కగా మట్టిలో కలిసిపోతుంది. మరి తవ్వేటప్పుడు చూడండి, మొక్కకు దూరంగా తవ్వాలి తప్ప పక్కనే తవ్వకూడదండి. మొక్క పక్కన తవ్వితే వేళ్ళు డిస్టర్బ్ అవుతుంది, మొక్క వాడిపోతుంది. అందుకే ఈ విధంగా కొంచెం ఇలా ఇలాగ మాది సాయిల్ చాలా లూజుగా చూసినా గట్టిగా తవ్వకుండానే కలిసిపోతుంది. కొంచెం గట్టిగా ఉన్న దగ్గర ఇది ఇలా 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 కదిపేస్తే సరిపోతుంది అనమాట. ఈ విధంగా వీటికి గొప్పి తవ్వాలి. తవ్వితే మట్టిలో కలడమే కాకుండా మట్టి గట్టి పడిపోకుండా లూజుగా గుల్లగా అయ్యి రూట్స్కి ఆక్సిజన్ పాస్ అవుతుందండి. అలా చుట్టూ డబ్బాలో క్లోజ్ చేసేసాము. పైన సాయిల్ కూడా గట్టిగా అయిపోతే పాపం రూట్స్ గాలి ఆడదు కదండి. గాలి ఆడడం అంటే ఆక్సిజన్ పాస్ అవ్వడం, ఆక్సిజన్ పాస్ అవ్వడం అంటే ఆ రూట్ వ్యవస్థను పంపించుకోవడానికి ఫ్రీగా లూజుగా ఉండాలన్నమాట మట్టి. అందుకు ఈ విధంగా మనం పదిహేను రోజులకు ఒకసారి మనం ఏది ఎరువు వేసినా వేయకపోయినా కూడా గట్టి మట్టి మాత్రం గట్టిగా అవ్వకుండా చూసుకోవాలి. అప్పుడు ఏం చే అవ్వకుండా చూసుకోవాలంటే ఏం చేయాలండి అంటే ఇలాగ పదిహేను రోజులకు ఒకసారి గొప్పి తవ్వుతూ ఉంటుంటే చక్కగా మొక్కలకి గాలి తగిలి ఆ పక్కన కలుపు మొక్కలు కూడా ఉండవండి. గడ్డి చూసారు, మా మొక్కల్లో ఎక్కడ కూడా కలుపు మొక్క ఉండదు మీకు. అన్నీ కూడా పనికొచ్చే మొక్కలే. ఏవో తోటకూర పాలకూర పుట్టడమో పనికొచ్చే మొక్కలే పుట్టడమో చేస్తూనే ఉంచుతాను నేను. ఎప్పుడు పీకేయడం ఇలా గొప్ప తేవడం చేస్తూ ఉంటే చాలా చక్కగా మొక్కలు ఎనర్జీగా చక్కగా మంచిగా మనం వాటరింగ్ ఇచ్చినప్పుడు కూడా డై డైరెక్ట్గా రూట్స్కి వెళ్ళి బాగా బాగుంటుందండి. గట్టిగా అయిపోతే సైడ్లో వెళ్ళి కారిపోతే తప్ప మట్టి సరిగా తీసుకోదు. అందుకు మీరు ఇలాగ ఎప్పటికప్పుడు మట్టిని మాత్రం లూజుగా ఉండేలాగా చూసుకోండి. చూసారు కదా మా మట్టి ఎంత లూజుగా ఉందో, చేత్తో అనేసినా కూడా కలిసిపోయేలాగా ఉందన్నమాట. ఈ విధంగా మనం మొక్కలకి చక్కగా మంచిగాను మంచి పోషకాలు ఎప్పటికప్పుడు ఇలాగ వే వేస్ట్ ఆఫ్ కాస్ట్, డబ్బులు అంటే ఖర్చు మనం ఖర్చు పెట్టకుండానే వేస్ట్ ఖర్చుతో మనం సారీ అదే మనం ఖర్చు లేకుండానే మన మొక్కల్ని మంచిగా ఆరోగ్యంగా పెంచుకోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీరు కూడా ఈ మెథడ్స్ని ఫాలో అవ్వండి, మంచిగా గార్డెనింగ్ చేసుకోండి, మీ ఇంటిని ఆరోగ్యంగా ఆనందంగా ఉంచుకోండి. మంచి ఆర్గానిక్ ఫుడ్ మీ ఇంట్లో వాళ్ళు పెట్టండి, మీరు కూడా తినండి, ఆరోగ్యంగా ఉండండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.